అందరికీ నమస్కారం. ఒక మాట ఆలోచించండి. ఘనంగా గణపతి నవరాత్రులు పూర్తి చేసుకున్నాం. 9 రోజుల పాటు మనకు తోచిన సేవలు స్వామికి అందించి స్వామి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేశాం. చివరి అంకం సమీపించినాం. దయచేసి విఘ్ననాయకుడిని నిర్విఘ్నంగా, ఎలాంటి అంతరాయాలు లేకుండా పూర్తి మానసిక శారీరక శ్రద్ధ భక్తులతో సాగనంపే ప్రయత్నం చేస్తే మంచిది అన్నది సూచన. ఇది చాలా పెద్ద పండితుల నుంచి మొదలు సనాతన ధర్మపైన అవగాహన ఉన్న, ధర్మం రక్షింపబడాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరి ఆలోచన. అయితే నాకున్న పరిజ్ఞానం మేరకు ధర్మం చెప్పడం వల్ల కాదు, ఆచరించడం వల్ల నిలబడుతుంది. ధర్మం రక్షతి రక్షిత అని శాస్త్రవచనం. కాబట్టి దయచేసి గణేష మంటప నిర్వాహక సభ్యులందరూ కూడా చాలా జాగ్రత్తగా పూర్తి ధర్మ సాంప్రదాయంలో మంగళకరమైన విధానంలో గణపతి నిమజ్జనం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ మాట ఎందుకంటున్నానంటే, కలియుగంలో ప్రత్యక్షంగా గణపతి లేదా ఏ దేవీ దేవతలైనా తమంత తాముగా వచ్చి ప్రతిష్ఠ చేయమనో పూజలు చేయమనో అడగరు. కేవలం మన మానసికమైన తృప్తికి, సనాతన ధర్మ పరిరక్షణకు, మనకి ఇంకా ఏమైనా తప్పకుండా తీరవలసిన కోరికలు ఉంటే అవి తీరడానికి దేవతాహ్వానం చేసి మనకు తోచినంతలో వారికి ఉపచారాలు చేసి అర్చిస్తాం. ఈ మాట ఎందుకంటున్నానంటే, మనం వారిని సాగనంపేటప్పుడు కూడా అంత శ్రద్ధగా, వేళాకోళంగా కాకుండా, మన సంతోషం కోసం కాకుండా వారిని సాగనంపితే చాలా ఆనందంగా హాయిగా ఉంటుంది. లేకపోతే ఏమి జరుగుతుంది? మేము అమంగళకరమైన విధానంలో మంగళమూర్తి అయినటువంటి ఒక వినాయకుణ్ణి నిమజ్జనం చేస్తే ఏమవుతుంది అనే ప్రశ్న ఈ మధ్యకాలంలో ఉత్పన్నమవుతుంది. బహుశా కలియుగ ప్రభావం కావచ్చు, ఏదైనా కావచ్చు.
అమంగళకరంగా స్వామి నిమజ్జన యాత్రను శోభాయాత్ర అనడం ఎంతవరకు సముచితం అనేది అందరూ ఆలోచించాలి. పంపడం వల్ల తాము నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలలో అంతరాయాలు కలగవచ్చు. తమ పిల్లల చదువు విషయంలో విఘ్నం కలగవచ్చు. తమ కుటుంబ సభ్యులలో పురపత్సాలు ఏర్పడి అనవసరమైన తగాదాలు వచ్చి చేరవచ్చు. తమ ఇంట్లో ఉన్న సమస్యలు పెరగవచ్చు లేదా కొత్తగా ఏర్పడవచ్చు. ఏదైనా జరగవచ్చు. ఏదైనా చేయగలవాడికి అవమానం ఎదురైనప్పుడు ఏదైనా జరిగే అవకాశం ఉంది. అయ్యా, మీరు భయపెడుతున్నారా అనే ప్రశ్న సహజంగానే ఉత్పన్నమవుతుంది. తప్పకుండా భయం భగవత్ స్వరూపం. భయం లేని జీవితం అసంభవం. ఆ భయం ఎందువల్ల, అది ఎవరి కారణాలు వాళ్లకు ఉంటాయి. కాబట్టి అభయప్రదాత అయినటువంటి మంగళమూర్తి అయినటువంటి వినాయక స్వామిని భయంతో, భక్తితో, శ్రద్ధతో, మంగళ వాయిద్యాలతో, మంగళహారతులతో, మంగళమైనటువంటి మనసుతో అర్చించి కొలిచిన స్వామిని అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలని, అన్యథా భావించవద్దని, ఇది సనాతన ధర్మ పరిరక్షణకు దోహదపడుతుందని నా ఉద్దేశ్యం. పాటిస్తారని ఆశిస్తూ వినాయక చవితి శుభాకాంక్షలు.